Jai Hind, good morning. Welcome to Yuva Sainik Defence Academy, Shadnagar. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. సో మనకి ఈరోజు ట్రైనింగ్ అనేది ఎజిలిటీ మొబిలిటీ ట్రైనింగ్ ఉంది. ఈరోజు మనం స్ట్రెచ్చింగ్తోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్ట్రెచ్చింగ్ తర్వాత వార్మప్, వార్మప్ తర్వాత ఎజిలిటీ మొబిలిటీ ట్రైనింగ్ అనమాట. రైట్, ఓకే, రెడీ, స్టార్ట్ చేద్దామా? Kamar catch. Okay, ready, stretch, slow stretch, side change. అందరు చేయండి నాతో పాటు. 1 2 3 4 5. Change, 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 change. Running చేసే ముందు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది చేసిన తర్వాతనే మనం స్టార్ట్ చేయాలి training. Okay, next change, change, next, కొత్త points. Next back stretching, change, front side. జాగానికి ఫోన్ చేయండి, వాడు ఇంకా రాకపోయే అయిపోలేదా మన దావత్ ఇంకా. చేంజ్, నెక్స్ట్ కమర్ stretch, change, stretch, change, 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 stretch, change. Next back calf stretching, calf మీద స్ట్రెచ్ కావాలి, ఇంకా లాగాలి మినిమతో. Next leg change, front side మళ్ళీ ముందు, chin bone, change, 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 Inside change, change, stretch, light stretch, stretch, change leg, change, change. Just front walk, 3 steps, 4 steps, leg back walk, side walk, under side walk. Good. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మనము. ఎప్పుడు స్టార్ట్ చేద్దామా? Good, ready, set. Hands ఇట్లా స్వింగ్ చేయరా, అంతే. ఇట్లా చేయొద్దు, ఇట్లా అంటే పిడికలు వదిలేస్తున్నాం. జస్ట్ లైట్ వేస్ట్ పట్టుకోవాలి. Breathing, breathe out. Slow jump, relax jump, slow jump. Pitch pitch చలో. Next change, relax. Clear అయిపోయిందా? టైస్ అంత క్లియర్ ఉన్నాయా? లెగ్స్ రెడీ చేసుకో, ఫ్రీ చేసుకో. చూసి అబ్జర్వేషన్ చేసి నేను వస్తాను మీతో పాటు, నేను కూడా చేస్తాను. సెట్. స్టడీంగ్ ఉండండి, పొజిషన్ ఉండండి, ముందుకు రండి, ఇటు రండి, ముందుకు రండి. హార్డ్ వర్క్ చేయండి, డెడ్ ఎండ్ వరకు, మన ట్రాక్ డెడ్ ఎండ్. షర్ట్.
నువ్వు హెడ్ అప్ చేసి ఇట్లా పరిగెడుతున్నావు, హెడ్ అప్ చేసి ఇట్లా పరిగెడుతున్నావు, బాడీ వెన్నుపూస స్ట్రేట్ ఇట్లా ఫిట్ ఉంటుంది, ఇట్లా పరిగెడుతున్నావు. ఇట్లా బాడీ చెస్ట్ డౌన్ చేయాలి, నెక్ ఈ హెడ్ 100 మీటర్ లుక్ డిస్టెన్స్లో ఉండాలి, మెయింటైన్ చేయాలి హెడ్. ఈ 100 మీటర్ లుక్లో మెయింటైన్ చేయాలి హెడ్. అర్థమవుతుందా?
Okay sir.
నీ మిస్టేక్. చెస్ట్ అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది, ఓపెన్ కాకుండా క్లోజ్ చేయి. క్లోజ్ చేసి హ్యాండ్స్ స్వింగ్ చేయి. ఎక్కడ నోస్ కమ్మర్, నోస్ కమ్మర్, నోస్ కమ్మర్, కమ్మర్ ఇక్కడ వరకు ఇట్లా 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 చేయాలి. ఇట్లా చేస్తున్నావు, ఇట్లా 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 వెళ్ళిపోతున్నాయి, అలా చేయకు. ఓకేనా? హరీష్, నీ మిస్టేక్ ఏంటంటే ఇట్లా ఫోల్డ్ అయ్యి రోల్ అవుతుంది బాడీ. ఇప్పుడు వీడియో పెడతా, వీడియో పెట్టినా కూడా అబ్జర్వేషన్ చేయి, ఒకసారి చూడు నువ్వు క్లియర్గా. మీ మిస్టేక్ తెలియాలంటే వీడియో చూడండి. ఓకేనా? కరెక్షన్ చేసుకోండి. నేను చెప్పింది నిజమా కాదా మీరే లైవ్గా చూసుకోండి. ఏమంటున్నా అర్థమవుతుందా? ఇంకా జరగండి, పండి పండి. రోల్ అవుతుంది బాడీ, ఇట్లా రోల్, ఇట్లా వైట్ ఆఫ్ రోల్ అవుతుంది. రోల్ అయితే ఏమవుతుంది, బ్రీతింగ్ కంట్రోల్ రాదు, షోల్డర్ గ్రిప్స్ పెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఏయ్ ఉమ్మకట్లా ఉమ్మితే నాకు అందులో పండబెట్టి నాకు ఇస్తా, ఉమ్మొద్దు, మింగు కావాల్సి ఉమ్ము మింగు. నెక్స్ట్ నీ మిస్టేక్ వచ్చేసి ఇట్లా ఇట్లా హ్యాండ్స్ ఇట్లా పోతున్నాయి, హ్యాండ్స్ ఇట్లా వేయమని నేను ఫిస్ట్ పట్టుకోమని చెప్పిన, పిడికిలు పట్టుకొని ఇట్లా ఇట్లా దగ్గరికి ఎల్బో, ఈ ఎల్బో దగ్గర గుంజమని చెప్పిన, ఇట్లా గుంజి నోస్ కమ్మర్, నోస్ కమ్మర్ ఇట్లా ఈజీ స్వింగ్ చేయాలి, అల్కా అల్కా పల్కా స్వింగ్ చేయాలి. అర్థమవుతుందా? రైట్ సెట్. వెనక ఫ్రీ ఉండాలి, ముందర ఎఫెక్ట్ పెట్టి వెనకదాన్ని పుష్ చేయాలి. ఎంత పుష్ చేస్తే బాడీ అంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? చూడు, ఇగో సెట్ గో. మధ్యలో జోషే లేదు, స్పీడే లేదు. Ready ready set.
Agility training.
Agility mobilities balance చేయాలి, స్పీడ్గా పరిగెత్తాలి, మళ్ళీ బ్యాలెన్స్ చేయాలి, స్పీడ్గా పరిగెత్తాలి, స్లో కావాలి, స్పీడ్గా, అట్లా ఫోర్స్ లెగ్కే, లెగ్స్కే. ఓకేనా? రన్ చేయాలంటే మెయిన్ ఏమి ఫిట్ ఉండాలిరా మన దాంట్లో? ఫస్ట్ కాళ్ళు, తర్వాత stomach,
Legs, hands, stomach,
బ్రీతింగ్ కంట్రోల్ కావాలి కదా, అది ఫస్ట్ లెగ్ నుంచి వస్తాం. రెడీ? చూడండి ఎట్లా చేయాలంటే నేను విజిల్ వేస్తాను, ఫస్ట్ విజిల్ అండ్ స్ట్రేట్ వేస్తాను, చూపిస్తాను నేను సిగ్నల్ ఎట్లా ఇలా చూపిస్తాను, ముందుకని చూపిస్తాను, ఫార్వర్డ్ స్పీడ్గా ముందుకు పరిగెత్తాలి. తర్వాత ఏం చేస్తా, సైడ్కి అంట, రేపు లెఫ్ట్ రైట్ అంట, మళ్ళీ లెఫ్ట్ రైట్ ఇట్లా వెళ్ళిపోవాలి, రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్కి వెళ్ళిపోవాలి, బ్యాక్ అంటే బ్యాక్ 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 వెళ్ళిపోవాలి. పిపి అని ఇట్లా చూపిస్తా, సిగ్నల్ చూపిస్తూ ఉంటా, బ్యాక్ అని చెప్తా, ఫ్రంట్ సైడ్ సైడ్ అని చెప్తూ ఉంటా. స్పీడ్గా ఉండాలి యాక్టివిటీ, ఓకేనా? Straight straight run, speed run. Whistle వేసినప్పుడు నన్ను చూడండి. హే పో ఎంగబా అరే ఓయ్ right, jog, go down side, relax, up, good, back walk, good, front, ముందుకి, గుడ్, చేంజ్, లెగ్ ఇట్లా టచెస్ తెలుసు కదా నీకు, స్పీడ్గా జంప్లా, గుడ్, మళ్ళీ walk, stretch, change, up, next leg stretching ఇట్లా తెలుసు కదా నీకు, చూపించలేడు,
Left left.
చూపించాను కదా
Okay.
అది. Ready, go, stretch, walk, stretch, and leg change, walk, walk, stretch, walk, stretch, walk, stretch.